ఎస్సీవర్గీకరణ దళితులు ఐక్యతపై దేశవ్యాప్త చరిత్రలోనే అతిపెద్ద రాజకీయ కుట్ర అని నేషనల్ ప్రెసిడెంట్ ఫర్ మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ అన్నారు. ఈ మేరకు యానం పర్యటనకు వచ్చిన ఆయన యానం ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్నారు. పంజాబ్, హర్యానాలో మొట్టమొదటిగా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ వర్గీకరణ చేస్తే దీన్ని దేశం మొత్తం ప్రస్తుత ప్రధాని అమలు చేస్తున్నారన్నారు. దీనివల్ల వందల్లో నలుగురికి మాత్రమే న్యాయం జరుగుతుందన్నారు. ఈ 4 సీట్లను తెలుగు రాష్ట్రాల్లో, Puducherry లో ముఖ్యమంత్రులు ఎలా పంచుతారన్నారు. దేశంలో మొత్తం ఎస్సీలలో 1108 కులాలకు ఎలా పంచుతారని ప్రశ్నించారు. దీనిపై దేశవ్యాప్త శాంతియుత పోరాటానికి సిద్ధం కావాలని రత్నాకర్ కోరారు. సమావేశంలో మాల మహానాడు జాతీయ ఉపాధ్యక్షుడు వెంకట్రావు, నెల్లి సూరిబాబు, దత్తుప్రసాద్, బూలాబాలు, నాని తదితరులు పాల్గొన్నారు.
Parallelly will continue. కాబట్టి నేను I been in this politics, political and social reformatory movements for the past 30 years continuously I been there. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉద్యమం మొన్నటి వరకు తెలుగు రాష్ట్రాల వరకు ఉండేది, దేశవ్యాప్తంగా ఉద్యమం జరుగుతుంది కాబట్టి అన్ని జిల్లాల్లో, అన్ని రాష్ట్రాల్లో, అన్ని భాషల్లో మాట్లాడుతూ వచ్చాం. ఇక్కడి నుంచి కూడా రెగ్యులర్గా నేను యానాం వస్తాను 10 డేస్కి ఒకసారి ఆన్ the way. కాబట్టి మీరంతా విలేకరు సోదరులు, ఈరోజు వచ్చాడు రత్నాకర్ వెళ్ళిపోయాడు అన్నట్టు కాకుండా మీరంతా ప్రాక్టికల్గా, మెటీరియల్గా, హోల్ హార్టెడ్గా కోఆపరేట్ చేయాలని చెప్పేసి మా సంస్థ తరపు నుంచి, నా తరపు నుంచి మీకు అందరికీ కోరుతా ఉన్నాను. I'm requesting you to extend the whole hearted cooperation from your side. అది నా యొక్క విజ్ఞప్తి. ఇకపోతే తెలుగు రాష్ట్రాల్లో అలాగే మన పక్కన ఉన్నటువంటి నేబర్ స్టేట్ అయినటువంటి పాండిచేరిలో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు దళితుల ఐక్యతపై కుట్ర చేస్తూ ఉన్నాయి మిత్రులారా. ఇక్కడ ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మనకి లబ్ధి జరిగేది 100లో నలుగురికే మిత్రులారా. తెలుగు రాష్ట్రాల్లో అలాగే పాండిచ్చేరిలో ఎస్సీ లిస్టులో 59 ఎస్సీ కులాలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో 1108 ఎస్సీ కులాలు ఉన్నాయి మిత్రులారా. మనకి 15%, పాండిచ్చేరిలో అయితే 16% అంటా ఉన్నారు. ఈ రిజర్వేషన్ వల్ల 100లో నలుగురికే ఇన్ రియల్ టర్మ్స్ బెనిఫిట్ జరుగుతూ ఉంది. కాబట్టి మోడీ గారు ఏమంటున్నారంటే 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ రిజర్వేషన్ని దేశంలో ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలకు సమంగా పంచుతారట మిత్రులారా. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ రిజర్వేషన్ని 59 ఎస్సీ కులాలకు, అలాగే నెక్స్ట్ పాండిచ్చేరిలో ఈ రిజర్వేషన్ సబ్ క్లాసిఫికేషన్ అమలైతే 59 ఎస్సీ కులాలకు సమంగా పంచుతారట. మీరు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా, మాల బంధువులారా, మిత్రులారా, మనం మోడీ గారిని కోరేది ఒకటే, మోడీజీ एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण 10% और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए मोदी जी। आप कर सकते थे एक काम करिए, लेकिन दलित जातियों को विभजित ना करें मोदी जी। మోడీ గారు, ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలను మీరు రియల్గా పైకి తీసుకురావాలనుకుంటే, వారికి బెనిఫిట్ జరగాలి, చెయ్యాలి అని అనుకుంటే ఎస్సీ రిజర్వేషన్ ఇంకొక 10% వారికి ఇవ్వండి, పెంచి వారికి ఇచ్చేయండి. హమ్కో కోయి ప్రాబ్లం నహీ హై, మాకేమీ ప్రాబ్లం లేదు. అలాగే మా మిగతా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలు డామినెంట్ కులాలతో పోటీ పడలేకపోతున్నారు అనుకుంటే స్పెషల్ ప్యాకేజీ ఇవ్వండి, ఎకనామిక్ ప్యాకేజీ, ఇన్స్టిట్యూషన్స్ కట్టించండి, ట్రైనింగ్ ఇప్పించండి, అది చెయ్యాలి. కానీ ఉన్నటువంటి 100లో మాకు నలుగురికి ఇచ్చి పడేసేటటువంటి ఇంగిలి మితుకుల్లో వర్గీకరణ పేరుతో వాటాల కోసం కొట్టుకు చావంటారంటే ఒప్పుకునే ప్రసక్తే లేదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. అలాగే పాండిచ్చేరిలో, మన Puducherry స్టేట్లో తెలుగు, అలాగే మన కారైకల్లు, Puducherry, యానాము, మాహే కేరళలో ఉన్నాయి కాబట్టి మరి తమిళ సహోదరి సహోదరంಗಳే, మలయాళీ సహోదరి సహోదరన్మారే, அன்பான தமிழ் சகோதரி சகோதரங்களே, எல்லாருக்கும் வணக்கம். இந்த நாட்டில் உள்ள பிஜேபியும் மற்றும் அனைத்து அரசியல் கட்சிகளும் எஸ்சி இடஒதுக்கீடு வகைப்பாடு என்ற போர்வையில் தலித் ஒற்றுமைக்கு எதிராக சதி செய்கிறார்கள் தமிழ் சகோதரங்களே. இதை நாம் அனைவரும் ஒன்றாக எதிர்த்து போராட வேண்டும். இல்லையெனில் நாம் இந்த நாட்டில் இருப்ப இருந்து விடுவோம் தமிழ் சகோதரங்களே. தயவு செய்து கேளுங்கள், தயவு செய்து மறந்து விடாதீர்கள் சகோதரங்களே. എൻ്റെ പ്രിയപ്പെട്ട മലയാളി സഹോദരന്മാരെ, ഈ ദേശത്തിലുള്ള എല്ലാ രാജകീയ പാർട്ടികളും ദളിത് ജനതയുടെ ഐക്യം തകർക്കാൻ വേണ്ടിയിട്ട് എല്ലാ ദിവസവും ശ്രമിക്കുന്നുണ്ട് സഹോദരന്മാരെ. അതുകൊണ്ടാണ് മോഡി BJP നമുക്കെതിരായിട്ട് വിധി പറയിപ്പിച്ചിട്ടുണ്ട് കോട്ടയത്ത് കൊണ്ട്. ഇതിനെതിരായിട്ട് നമ്മുടെ എല്ലാവരും ജനാധിപത്യത്തിന്റെ സമരവും നടത്തിയില്ലെങ്കിൽ, ഇതിനെതിരായിട്ട് തുടർച്ചയായിട്ടുള്ള സമരവും നടത്തിയില്ലെങ്കിൽ മലയാളി സഹോദരി സഹോദരന്മാരെ, നമുക്ക് ഈ നാട്ടിൽ നിലനിൽപ്പ് ഉണ്ടാവില്ല, ഇല്ലാതെ പോയിട്ടുണ്ട് സഹോദരങ്ങളെ, മറക്കരുത്. ഇതിനെതിരായിട്ട് നമ്മൾ കണ്ടിന്യൂസ് ആയിട്ട് തുടർച്ചയായിട്ടുള്ള സമരവും ജനാധിപത്യത്തിന്റെ സമരം നടത്താൻ വേണ്ടിയിട്ട് എല്ലാവരും തയ്യാറായിരിക്കണം മിത്രങ്ങളെ. మిత్రులారా, ఈ మోడీకి కుట్రపూరితమైనటువంటి ఈ యొక్క ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేయడానికి మీరంతా సిద్ధం కావాలి, రెడీగా ఉండాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. లేకపోతే ఈ దేశంలో we are going to lose our existence in this country మిత్రులారా. కాబట్టి మీరంతా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ doctor Ratnakar, national president for rocks and Mala Mahanadu. Yes, any questions from you? మీరు ఒక సెట్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్కి అలవాటు పడి ఉన్నారు. ఎప్పుడైతే యూనియన్ టెరిటరీస్లో కొన్ని రిలాక్సేషన్స్ ఉన్నాయని తెలిసిందో ప్రజలందరికీ కూడా, ఇప్పుడు మనం యానం చూడండి పెట్రోల్ ఎక్కడ కొట్టించుకుందామని, డీజిల్ ఎక్కడ కొట్టించుకుందామని అనుకునేటటువంటి ఏవైతే ఉన్నాయో అదేవిధంగా చాలామంది మైగ్రేట్ అయ్యి వచ్చారు. దానివల్ల ఏంటంటే మరి లోకల్గా ఒక సిస్టానికి అలవాటు పడినటువంటి ప్రజలకు అన్యాయం అయితే జరుగుతుంది, ఇష్యూ డైల్యూట్ అయిపోద్ది. కాబట్టి ప్రతి చోట ఆల్మోస్ట్ యూనియన్ టెరిటరీస్లో ఆ సమస్యలు ఉన్నాయి. అది ఇప్పుడు ఏమవుతుందంటే పాండిచ్చేరి కదా, ఆల్ యూనియన్ టెరిటరీస్ కానీ స్టేట్స్ ఆఫ్ ఇండియా కానీ, ఇప్పుడు మాకు ఎస్సీ రిజర్వేషన్ వల్ల 100లో నలుగురికే బెనిఫిట్ జరుగుతుంది. అందుకనే ఈనాటికి కూడా ఎస్సీలో మాల అవ్వచ్చు, మాది కావచ్చు, వేరే ఏ కులమైనా కానివ్వండి, 96 మంది still at the bottom level పేదరికంలో. అలాగే మన క్యాస్ట్ డిస్క్రిమినేటరీ వ్యవస్థలోనే బతుకుతూ ఉన్నారు. 100లో నలుగురికే బెనిఫిట్ జరుగుతుంది కాబట్టి 96 మంది అలాగే ఉండిపోయారు. వీళ్ళందరినీ పైకి తీసుకురాకోకుండా మాకు ఇచ్చేటటువంటి ఈ 4 సీట్ల కోసమే షేర్స్ కోసం కొట్టుకు చావండి. దళితులు ఐక్యంగా ఉండకూడదు. भाई बहनों सुनिए, एससी आरक्षण वर्गीकरण के बहाने देश भर में सभी राजनीतिक पार्टियां दलितों की एकता को कमजोर कर रही है। इस पर हमें सभी को मिलकर लोकतांत्रिक लड़ाई करनी चाहिए। भाई बहनों, लड़ना है। ఏమంటున్నారంటే 100లో మీరు ఏమైనా పీక్కోండి, మేము 100లో నలుగురికి ఇచ్చే ఈ సీట్లనే మేము దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలకు సమంగా పంచుతాం. ఎందుకంటే మోడీ గారు దేవుడు అని ప్రకటించుకున్నాడు. బైబిల్లో మరి చదివి ఉంటారు మీరు స్టోరీ. 2 రొట్లు 2 చిన్న చేపలు యేసు ప్రభు చాలామందికి పంచాడని విన్నాం. ఈయన కూడా అదే రీతిలో మే జైవిక్ రూప్ సే, మే జైవిక్ రూప్ మానవ నహీ హై, నేను జీవ సంబంధంగా పుట్టినటువంటి వ్యక్తిని కాదు, ఈశ్వర్ ద్వారా భేజే గయే మానవ అన్నాడు. మన నేను దేవుడి ద్వారా పంపడినటువంటి మనిషిని. He declared himself as the God man, so he can distribute might be. Okay.